ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం తనికెళ్ల వద్ద గల తెలంగాణ మైనారిటీ స్కూల్ కాలేజీలపై ఏసీబీ అధికారులతో పాటు food inspector, legal metrology, sanitizer ఇన్స్పెక్టర్తో పాటు ఆడిటర్ అధికారులు ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు. ఈ గురుకుల హాస్టల్లో 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు విద్యా బోధన చేస్తున్నారు. స్కూల్ కాలేజీలో బోధించే అధ్యాపకులు సమయానికి వస్తున్నారా, హాస్టల్లో ఉన్న వసతులు, డార్మెంటరీ, వాష్రూమ్స్, రికార్డ్స్ ను పరిశీలించారు.
అడ్మిషన్ మాకు మొదట అడ్మిషన్ స్టార్ట్ అయింది 2016-17 అప్పటి నుంచి.
నాకు చాలాసార్లు మీరు కూడా చెప్పండి సార్. శేఖర్ సార్ కూడా చెప్పాను. మా డీజీ ఒకసారి ఫోన్ సార్, మీరు ఎక్కువ సేపు ఎక్కువ రోజులు రావద్దు సార్. మీరు కొంచెం మంది ఎందుకంటే హైదరాబాద్ కూడా.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఇప్పుడు మనం తెలంగాణ మైనారిటీస్ రెసిడెన్షియల్ స్కూల్ అమ్మపాలెం కొణిజర్ల మండలంలో ఉన్నాం. ఇది తనికెళ్ళ గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ రెసిడెన్షియల్ హాస్టల్ ఉంది. ఈ 5th class నుంచి జూనియర్ ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ ప్లస్ కాలేజ్ కూడా ఉంది. దీన్ని వెరిఫై చేయడానికి సర్ప్రైజ్ చెక్ మా డీజీ గౌరవనీయులు శ్రీ డీజీ విజయ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ హాస్టల్ని ఆకస్మిక తనిఖీ చేయడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మార్నింగ్ మాతో పాటు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, food inspector, legal metrology and auditor officer వీళ్ళందరూ కూడా వచ్చారు మాతో పాటు. ఆ డిపార్ట్మెంట్స్ హెడ్స్ కూడా అందరూ కలిసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6కే రావడం జరిగింది.
College premises, school college premises అంతా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, డార్మెటరీ ఎలా ఉంది, రిమైనింగ్ అదర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అని ఇవన్నీ వాళ్ళ సంబంధిత అధికారుల సమక్షంలో తనిఖీ చేయడం జరిగింది. పిల్లలతో కూడా ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది, సిబ్బందితో కూడా ఇంటరాక్షన్ అవ్వడం జరిగింది. ఇటువంటి వీటికి సంబంధించి ఇక్కడ ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ కానీ అవి ఏదైనా ఇది నడుస్తుంది ఆల్రెడీ, అలాంటి ఏదైనా ఉంటే ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం జరుగుతుంది మా హెడ్ ఆఫీస్ ద్వారా.
మీ తనిఖీలో ఉన్న లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా?
కొన్ని ఇర్రెగ్యులర్ వెరిఫై చేస్తున్నామండి. అవి చేసిన తర్వాత కూలంకషంగా ఈవినింగ్ కల్లా డీటెయిల్ ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది.